పెళ్ళికి ముందేమో కథలు, ఇష్టం వచ్చిన కథలు చెప్పారు. పెళ్ళి అయినాక అల్లుడు ఇంటల్లుడు పోతే మామ నాకు చికెన్ బిర్యానీ తినాలనిపిస్తుందంటే ముంగట కోడిని ఎలాడదీసిండు అక్కడ, ఇక్కడ పచ్చడి మెతుకులు పెట్టి నువ్వు తిను, ఆ జూడు చికెన్ తీసుకుంటా తిను, మొత్తం చికెన్ బిర్యానీ ఫీలింగ్ వస్తుంది నీకు అని చెప్పిండు. సేమ్ టు సేమ్ ఏం నడుస్తుంది ఆ తెలంగాణలో అంటే అహనా పెళ్ళంట సినిమా నడుస్తుంది. ఆటో డ్రైవర్లకు ఎంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి? ఇరవై నాలుగు వే ఇరవై నాలుగు నెలలు ఇంటూ వెయ్యి రూపాయలు అంటే ఎంత? చౌబీస్ హజార్ రూపాయ. నేను మీ అందరికీ ఆటో అన్నలకు, మిగతా తమ్ముళ్లకు, చెల్లెళ్ళకు కూడా నేను చేసే విజ్ఞప్తి, జూబ్లీహిల్స్ ఓటర్లకు కూడా నేను చేసే విజ్ఞప్తి, రెండేండ్లు దండుపాలెం బ్యాచ్ లెక్క దోసుకొని తిన్నారు తెలంగాణను, ఢిల్లీకి మూటలు పంపుతున్నారు. కానీ గల్లీలో పేదలకు మాత్రం, గరీబోళ్ళకు మాత్రం రూపాయి ఇచ్చేటందుకు మనసు వస్తలేదు రేవంత్ రెడ్డికి. ఇలా రేపు మీ ఓట్లు కొనుక్కున్నందుకు కాంగ్రెస్ దండుపాలెం బ్యాచ్ దిగుతున్నది. వాళ్ళకు బుద్ధి చెప్పాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే పైసలు బరాబర్ తీసుకోండి, ఏం ఇబ్బంది లేదు, దొంగ పైసలు అవన్నీ. కానీ బుద్ధి చెప్పి పైసలు తీసుకొని ఓటు మాత్రం ఎటు గుద్దాలే బస్. ఎందుకంటే మూడు రంగుల జెండా కింద మూడు చక్రాలు నలిగిపోయినాయి, మీ మూడు రంగుల జెండా కింద మూడు చక్రాలు ఖతమైనాయి. కాబట్టి ఇప్పుడు బదలా తీర్చుకునే టైం వచ్చింది, సబక్ సిఖానే కా టైం ఆగ్యా.